అందరికీ వందనాలమ్మా. మీకు ఎప్పటి నుంచో తెలియజేస్తున్న రీతిగా మనకి జనవరి ఫస్ట్ కి బాప్తీసం తీసుకోవాలని అందరికీ చెప్తున్నాం కదా. అలాగే మన సంఘంలో తెలియజేసినట్టు అందరికీ తెలియజేస్తాం. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాడు మేము తీసుకుంటాం పాస్టర్ గారు అని చెప్పారు. సరే అని వాళ్ళకి బాప్తీసం ఇవ్వడం జరిగింది. వాళ్ళు వారి జీవితంలో ఇంకా బలపడాలని, విశ్వాస జీవితంలో ఇంకా ముందుకు నడవాలని మీరందరూ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తాను. రేపు ఆదివారం త్వరగా ప్రార్థన రండి అమ్మా, పెందల కాడే.
రక్షణ పొందిన కొత్తలో ప్రార్థనకు వెళ్ళడం.
పాస్టర్ గారు, పాస్టర్ గారు,
పాస్టర్ గారండి, పాస్టర్ గారు, పాస్టర్ గారండి, పాస్టర్ గారు,
ఎవరమ్మా
తలుపు తీయండి పాస్టర్ గారు.
ఈ టయాన్ని? ఎవరమ్మా?
ప్రార్థనకు వచ్చామండి.
నాలుగైంది, ఈ టైంలో ప్రార్థన ఏంటమ్మా బాబు?
మీరేగా పాస్టర్ గారు త్వరగా రమ్మన్నారు.
ప్రార్థన తొమ్మిదిన్నరకు స్టార్ట్ చేస్తామమ్మా. ఈ టైం వచ్చారేంటి? తెల్లారినట్టు కూడా లేదు అప్పుడే.
ఏమో పాస్టర్ గారు, మీరే పెందలకాడ రమ్మన్నారని చెప్పి వచ్చేసామండి.
ఐదు నిమిషాలు త్వరగా వస్తే సరిపోయింది కదా, నాలుగింటికి ప్రార్థనకు వచ్చారు మీరు. సరే రండి, సరే రండి.
సర్లేండి, వచ్చేసాం కదా.
రక్షణ పొందిన కొన్ని సంవత్సరాల తర్వాత ప్రార్థనకు వెళ్ళడం.
చెప్పిన మాటలు మీ మనసులో పెట్టుకోండి. ఆఖరి ప్రార్థన చేసుకుని ఆశీర్వాదం తీసుకుందాం.
ఇదేంటి అప్పుడే ముగించేస్తున్నారు పాస్టర్ గారు?
పాస్టర్ గారికి కంగారు ఎక్కువైపోతుంది. ఇప్పుడే కదా మనం వచ్చాము.
మనం వచ్చినప్పుడే ముగించేశారు.
సరే అయితే అయితే ప్రార్థన చేయండి.
ప్రేమ కలిగిన మా తండ్రి, ఇంతవరకు చెప్పిన వాక్యాన్ని వీరి మనసులో పెట్టుకుని ఫలింపి ఫలింప జీవితాన్ని వీరిలో దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ప్రార్థిస్తున్నాం తండ్రి.
రక్షణ పొందిన కొత్తలో ప్రార్థన చేయడం.
ప్రేమ కలిగిన మా తండ్రి,
వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం అమ్మా. మీలో ఒకరు ప్రేరేపించబడిన వారు ప్రార్థన చేయండి.
ప్రేమ కలిగిన మా తండ్రి, ఏ నేను చేస్తానా? ఏ నువ్వు చెప్పు, నువ్వు మాట్లాడుకుని చేస్తా.
అమ్మా అమ్మా ఎవరో ఒకరు చేయండి ప్రార్థన.
నేను చేస్తాను, నేను చేస్తున్నా పాస్టర్ గారు, నేను చేస్తానండి.
కాదండి పాస్టర్ గారు, నేనే చేస్తాను.
ఒకరు చేయండి అమ్మా, ఎవరు చేసినా.
ప్రేమ కలిగిన మా తండ్రి,
యేసయ్యా నీకు వందనాలు నాయన.
అమ్మా మీరెవరు చేయొద్దు. నేను
చేస్తానని చెప్పాను, నేను చేస్తాను, నేను చేస్తానని
నేను చేస్తానని చెప్పానా?
అమ్మా అమ్మా మీరెవరు చేయక్కర్లే, నేను చేస్తాను.
చెప్పాను, నేను చేస్తాను.
ఆపండి ఒకసారి. ప్రేమ కలిగిన మా తండ్రి, చెప్తున్న వాక్యాన్ని వీరి మనసులో పెట్టుకుని ప్రభావ వాక్యానుసారంగా జీవించినట్లు నీ కృప చూపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
రక్షణ పొందిన కొన్ని సంవత్సరాల తర్వాత ప్రార్థన చేయడం.
వాక్యం కొరకు మీరు ప్రేరేపించబడిన వాళ్ళు ఒకరు ప్రార్థన చేయండి అమ్మా.
అక్క చెయ్యక్క, ప్రార్థన చెయ్యక్క,
నువ్వు చేయి, నువ్వు చేయమ్మా, నువ్వే
నువ్వే చెయ్యక్క, నువ్వు చెయ్యక్క ఫస్ట్.
నువ్వే చేయాలి.
అమ్మా చేయండి అమ్మా,
అక్క నేను నేర్చుకోలేదక్క, నాకు ప్రార్థన చేయడం
చేయమ్మా, నువ్వే చేయి,
ప్రార్థన చేస్తాకి
రాదక్క,
చేయి చేయి, నువ్వే చేయి,
కొట్టుకుంటారేంటమ్మా, ప్రార్థన చేయండి.
నువ్వు చెయ్యక్క.
నువ్వే చేయి.
సరే, మీరెవరు చేయొద్దు కానీ నేనే చేస్తాను. ప్రేమ కలిగిన మా తండ్రి, యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము. ప్రభువా, వీరికి గొప్ప మనసు దయచేసి మంచి హృదయాన్ని ఇచ్చి ప్రభువా నీ వాక్యాన్ని వీరిలో ఫలింప చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
రక్షణ పొందిన కొత్తలో ఆరాధన చేయటం.
ఆరాధన చేసుకుందామమ్మా.
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం.
చప్పట్లు కొట్టండి.
చప్పట్లు కొట్టాలి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
చప్పట్లు కొట్టండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వందనాలు, వందనాలు, స్తోత్రం, స్తోత్రం, వందనాలు, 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 స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, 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 వందనాలు, వందనాలు, స్తోత్రం.
యేసయ్యా వందనాలు, వందనాలు, స్తోత్రం. అమ్మా, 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 చప్పట్లు కొట్టమంటే మీరు కొట్టుకుంటారేంటమ్మా? అమ్మో ఆగండి అమ్మో, చప్పట్లు కొట్టమంటే నన్ను కొడుతున్నారేంటమ్మా మీరు?
రక్షణ పొందిన కొన్ని సంవత్సరాలకు ఆరాధన చేయటం.
ఆరాధన చేసుకుందాం. ఆరాధన పూర్వకం సిద్ధపడండి.
పాస్టర్ గారు ఎప్పుడు చప్పట్లు కొట్టమంటారు, నాకు చేతులు నొప్పులు వచ్చేస్తున్నాయి.
స్తోత్రం, స్తోత్రం. చప్పట్లు కొట్టండి అమ్మా.
ఎక్కడ నా చేతులు నొప్పులు వచ్చేస్తున్నాయి పాస్టర్ గారు,
అమ్మా ఆరాధన చేస్తుంటే చప్పట్లు కొట్టరండి అమ్మా.
చేతులు పైకెత్తుంటే నొప్పులు వచ్చేస్తున్నాయి పాస్టర్ గారు,
పాటలు పాడండి అమ్మా, చప్పట్లన్నా కొట్టండి అమ్మా కొంచెం.
ఈ పాస్టర్ గారి పని ఏముంది, అంత
గొంతు నొప్పి ఉంది.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మాల ఆరాధన అంటారు, పాటలు అంటారు, చప్పట్లు అంటారు. ఈయనకి పని పాట ఏమి ఉండదు అనుకుంటా.
రక్షణ పొందిన కొత్తలో వాక్యం చదవటం.
మీలో ఒకరు వాక్య సందేశం చదువుకుందామండి.
నా దేవా, నా దేవా,
యెహోవా దయాళుడు,
ఏమండి చెప్పలేదమ్మా నేను ఇంకా.
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
యెహోవా నీవే దిక్కు.
అమ్మా నేను వాక్యం చెప్తాను, మీరు కంగారు పడకండి, చదువుతారు. కానీ కీర్తనల గ్రంథము ఇరవై మూడో అధ్యాయం.
యెహోవా నా కాపరి,
యెహోవా నా కాపరి,
ఆగండి ఆగండి, నేను అధ్యాయం చెప్పాను కానీ వచనం చెప్పలేదు కదా, కంగారు పడిపోతున్నారు ఎందుకు మీరు? మొద మొదటి నుంచి చదవండి అమ్మా.
యెహోవా నా కాపరి,
యెహోవా నా కాపరి,
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
యెహోవా
యెహోవా నా కాపరి. ఏ నేను చదువుతాను, మాట్లాడు, నేను చదువుతాను, నువ్వు మాట్లాడు. పాస్టర్ గారు నేను చదువుతానండి.
అమ్మా కొట్టుకోకండి అమ్మా, ఎవరో ఒకరు చదవండి మీలో.
యెహోవా నా కాపరి, నేను చదువుతానని చెప్పానా, నువ్వు చదువుతా.
మీరు ఎవరు చదవద్దు, అలా ఉండండి, నేను చదివి పెడతాను, మీరు వినండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్లన ఆయన నన్ను పరుండ చేస్తున్నాడు. ఆమేన్.
పాస్టర్ గారు వాక్యం బాగా పాస్టర్ గారు వాక్యం బాగా చెప్పారు.
అవునే, నాకైతే గుండెల్లో గుచ్చుకున్నట్టుంది,
నా ఊరి నుంచే చెప్పినట్టు అనిపించింది. పాస్టర్ గారు ఈ రోజు వాక్యం బాగా చెప్పారండి. నాకైతే నా కణితుల్లో గుచ్చుకున్నట్టుంది.
నాకైతే కిడ్నీల్లో గుచ్చుకున్నట్టుందండి. మీరు చాలా బాగా చెప్పారండి.
అమ్మా కణితుల్లోనూ కిడ్నీలోనూ కాదమ్మా, మీ హృదయంలో గుచ్చుకోవాలమ్మా వాక్యము.
పాస్టర్ గారు మా గురించి ప్రార్థన చేయండి, ఇంకా మేము వాడబడాలని, ఇంకా ఇంకా బలపడాలని చెప్పి ప్రార్థన చేయండి పాస్టర్ గారు.
దేవునిలో వాడ
సరేనమ్మా, వెళ్ళండి.
రక్షణ పొందిన కొన్ని సంవత్సరాల తర్వాత వాక్యం చదవడం.
వాక్య సందేశం చదువుకుందాం. కీర్తనల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం మొదటి నుంచి చదువుకుందామండి. అమ్మా మీలో ఒకరు వాక్యాన్ని చదవండి అమ్మా.
అక్క తీసావా?
కనిపించట్లేదు అక్క, ఎక్కడుందో నువ్వు చూడు.
అక్క వాక్యం కనిపించిందా?
లేదు లేదు,
నూట ఇరవై మూడో నెంబర్ పేజీ అమ్మా, తీయండి
ఇది ఎక్కడుందో ఏంటో ఈ పేజీ నెంబరు నాకు రాదు, నువ్వు చదువక్క.
లేదమ్మా, అసలు నాకు కనిపించట్లేదు, నువ్వు తీవా?
అక్క నా చదువు నువ్వు చదువక్క, నాకు రావట్లేదు.
అమ్మా. తీస్తారా ఇవాళ?
నువ్వే.
నేను చదువుతాను ఆగండి, మీరు తీయక్కర్లేదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్లన ఆయన నన్ను పరుండ చేస్తున్నాడు. ఆమేన్. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక.
అమ్మే.
ఆమేన్.
రక్షణ పొందిన కొత్తలో దశమ భాగాలు ఇవ్వటం.
దర్శన భాగాలు తీసుకొచ్చావా?
ఆ, తీసుకొచ్చానే.
ఎంత తీసుకొచ్చావు?
మనం ఇస్తేనే కదా పాస్టర్ గారికి ఎక్కడి నుంచి వస్తాయి?
అవును, మనం ఇస్తేనే కదా మైకులు కానీ కరెంటు బిల్లులు కానీ పాస్టర్ గారికి ఎక్కడి నుంచి వస్తాయి? పాస్టర్ గారికి మనమే ఇవ్వాలి.
సరే, పాస్టర్ గారు ఎక్కడికి బయటకు వెళ్ళరు కాబట్టి మనం ఇస్తేనే వస్తాయి.
అవును, మనమే ఇవ్వాలి. నడువు ఇచ్చేద్దాం.
సరేనే.
వందనాలమ్మా.
పాస్టర్ గారండి, మీకు ఏ అవసరం వచ్చినా మమ్మల్ని అడగండి, మీరు ఇబ్బంది పడకండి, మీకు మేమున్నామండి.
రక్షణ పొందిన కొన్ని సంవత్సరాలకు దశమ భాగాలు ఇవ్వడం.
దశంభాగం తెచ్చావా?
తెచ్చాను చెల్లి.
ఎంత తెచ్చావక్క?
నేను పదివేలు తీసుకొచ్చాను.
అక్క నేను పదిహేను వేలు తెచ్చానక్క.
పదివేలు పదిహేను వేలు అయితే ఎంత అవుతుంది? పాతిక వేలు అవుతున్నట్టుంది.
అక్క ఒకసారి పెన్ను పేపర్ దివక్క, ఎంత వస్తున్నాయో చూద్దాం.
అంటే నువ్వు పదిహేను వేలు నేను ఒక పదివేలు అంటే అలా మన సంఘంలోకి వచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అలా చాలా మంది ఉన్నారు కాబట్టి అంటే పాస్టర్ గారికి చాలా డబ్బులు వచ్చేస్తున్నాయి అనుకుంటే.
అవునక్క, ఇక నుంచి చూద్దాం. లెక్కేసావు కదా, మనుషులు కూడా లెక్క పెడదాం. ఎక్కువ వచ్చేస్తున్నాయి అనుకుంటా. ఈ పాస్టర్ గారు ఏం చేస్తున్నారో ఏంటి డబ్బులన్నీ.
సరే, ఇక నుంచి మనం దశమ భాగాలంత ఏమీ ఇవ్వక్కర్లేదు. ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి మనం కొంచెం మాత్రమే ఇద్దాం.
సరే అక్క.
అలాగే చెల్లి.
రక్షణ పొందిన కొత్తలో పరిచర్య చేయటం.
పాస్టర్ గారండి, మేము చేస్తామండి. ఇటువంటి మీరు ఎందుకండి చేయడం, మేము చేస్తాం కదండి.
మంచిదమ్మా, చేయండి.
చర్చిలో ఏ పని ఉన్నా మేమేం చేస్తాం పాస్టర్ గారు, మాకే చెప్పండి.
అలాగేనమ్మా.
రక్షణ పొందిన కొన్ని సంవత్సరాలకు పరిచర్య చేయటం.
పాస్టర్ గారు ఏంటో పనిచేస్తున్నట్టున్నారమ్మా.
అమ్మా అమ్మా ఇటు రండి అమ్మా, ఇటు రండి. ఎక్కడికి వెళ్తున్నారు? ఇటు రండి, ఇటు రండి అమ్మా.
ఏంటి పాస్టర్ గారు?
కొంచెం ఈ కుర్చీలు తొడవండి అమ్మా.
ఏంటి పాస్టర్ గారు పిలుస్తున్నారు కానీ కొంతసేపు ఉన్నా కొద్ది అంటున్నాడు.
అమ్మా అమ్మా మిమ్మల్ని పిలిచేది, ఇటు రండి.
ఎవరో పిలుస్తున్నారు కానీ నాకు మళ్ళీ వద్దామా?
ఈ పాస్టర్ గారికి మేమే కనిపిస్తాం, ఏ పని ఉన్నా కానీ మాకే చెప్తారు.
ఇదిగోండి ఈ కుర్చీలు తుడిచి ఆ వెనకాల ఇంకో రెండు కుర్చీలు ఉన్నాయి, అవి కూడా తుడిచేయండి అమ్మా కొంచెం.
ఎప్పుడు మాకే పని చెప్తారు, మేమే కనిపిస్తామేం పాస్టర్ గారు మీకు?
సంఘంలో ఎంతమంది ఉన్నా కానీ మేమిద్దరమే కనిపిస్తూ ఉంటాం పాస్టర్ గారికి. ఏం చేస్తాం, చేయాలి చేయాలి.
అన్ని పనులు మేమే చేయాలి, పరిచర్య చేయాలి, తొడవాలి, అన్నీ చేయాలి అంటే పాస్టర్ గారు ఇన్ని పనులు మాకే అప్పు చెప్తున్నారు.
తుడిచేసాం పాస్టర్ గారు.
సరేనమ్మా, వందనాలమ్మా.
వందనాలు.
వందనాలండి.
రక్షణ పొందిన కొన్ని సంవత్సరాలకి వాక్యం గురించి మాట్లాడుకోవడం.
వాక్యం ఇవాళ మన గురించే చెప్పినట్టుంది కదా.
అవును మన గురి అవును మన గురించే చెప్పినట్టుంది.
అవును, దేవుడు మనతో చాలా బాగా మాట్లాడాడు. వాక్యానుసారంగా మనం జీవించాలి. మనలాగా ఇంకెదటి వారిని కూడా నడిపించాలి.
అవును.
రక్షణ పొందిన కొన్ని సంవత్సరాలకు వాక్యం గురించి మాట్లాడుకోవడం.
వాక్యం అయిపోయిందమ్మా, వందనాలు అందరికీ.
వందనాలండి పాస్టర్ గారు.
వందనాలు పాస్టర్.
అక్క, ఈ రోజు వాక్యం చూసావా? నా గురించే చెప్పారక్క.
అవును, వాక్య రూపంలో పాస్టర్ గారు మనల్ని ఎత్తి పొడుస్తూనే ఉన్నారు.
అవునక్క, ఇదిగో నా చీర చూసి నన్ను గురించే చెప్పారక్క. చూసావా, అలాగే చెప్తున్నారు ఎప్పుడు పాస్టర్ గారు.
అవును, దశంభాగాలు ఇమ్మని, అలాగిమ్మని, ఇలాగిమ్మని వాక్య రూపంలోనే చెప్తున్నారు మనకి.
పరిచర్య చేయమని, దేవుని పనిలో వాడబడాలని ఎప్పుడు మనకే చెప్తూ ఉంటారు ఎందుకక్క పాస్టర్ గారు?
అలా అయితే ఎలా సంఘానికి ఎలా వస్తారు? ఎంతసేపు ఆశీర్వాదాల గురించి, ఆటల గురించి, వీటి గురించి చెప్తే ప్రార్థనకు వస్తారు. కానీ దశంభాగాలు తీసుకురండి, అలా తీసుకురండి, మీరు ఎలా ఉండాలి, ఎలా ఉండాలంటే ఎవరో రారు. మనం మానేయచ్చు.
సరే అక్క, తర్వాత చూద్దాంలే.
సరే అయితే.
వందనాలమ్మా మీకు.